KTV RK News స్వాగతం. ప్రీతమ నేత, మాజీ ముఖ్యమంత్రి, ప్రజల హృదయ నేత స్వర్గీయ వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి పదమూడవ వర్ధంతి సందర్భంగా రాజమండ్రి నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో స్థానిక పేపర్ మిల్ ఎదురుగా గల వైఎస్ఆర్ విగ్రహానికి కాంగ్రెస్ నాయకులు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా నగర కాంగ్రెస్ అధ్యక్షులు బాలేపల్లి మురళీధర్, కాంగ్రెస్ నాయకులు టీకే విశ్వేశ్వరరెడ్డి, మార్టిన్ లోదన్ లోదన్ బెజవాడ రంగా, అబ్దుల్ షరీఫ్, సుధాకర్, మహిళా నాయకులు మోత శారద, కిషోర్ కుమార్ జైన్ మాట్లాడుతూ రాజశేఖర రెడ్డి జన హృదయ నేత అని, చిరకాల కోరిక రాహుల్ గాంధీని ప్రధాని చేయడమే కావున చేయాలనే ఉద్దేశంతో ప్రధాని చేయడం ద్వారానే వైఎస్ఆర్ కోరిక నెరవేరుతుందని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు టీకే విశ్వేశ్వరరెడ్డి సౌజన్యంతో ఏర్పాటు చేసిన రగ్గుల పంపిణీ పేదలకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బత్తిన సుబ్బారావు, కిషోర్ కుమార్ జైన్, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు బిల్డర్ బాబీ, నందం రాజు, వెంకన్న, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క పదిహేనవ వర్ధంతి సందర్భంగా రాజమండ్రి పేపర్ మిల్ మెయిన్ గేట్ ఎదురుగుండా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దగ్గర పదిహేనవ వర్ధంతి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు బాలేపల్లి మురళీ గారు, అలాగే మాజీ జిల్లా అధ్యక్షులు మార్టిన్ గారు, అలాగే మహిళా అధ్యక్షురాలు, అలాగే మాతా శారద గారు, అలాగే షరీఫ్ గారు, బజార్ రంగా గారు, అలాగే డాక్టర్ సుధాకర్ గారు, చాలా మంది పెద్దలు వచ్చారు, జైన్ గారు, వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ, మరి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి చెప్పాలంటే ఒక రెండు మూడు రోజులు పడుతుంది. అటువంటి మహానాయకుడు మరి మన భారతదేశంలో లేడనే చెప్పాలి. ఎందుకంటే ఈ భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడా కూడా ఒక నాయకుడు చనిపోతే ఐదు వందల డెబ్బై మంది గుండాకి చనిపోయారు అనేది చరిత్రలో ఎక్కడా లేదు. అది ఒక్క రాజశేఖర రెడ్డి గారి విషయంలోనే అలా జరిగింది. మరి రాజశేఖర రెడ్డి గారికి జనాలు అంతగా అభిమానించడానికి కారణం ఏంటంటే, ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు అనేక పథకాలు మన రాష్ట్రంలో ప్రవేశపెట్టడం జరిగింది. ఫీజు రీయింబర్స్మెంట్ కానివ్వండి, ఆరోగ్యశ్రీ కానివ్వండి, లేకపోతే ఉచిత విద్యుత్ కానివ్వండి, అలాగే రైతులకు రుణమాఫీ కానివ్వండి, ఇలా అనేకమైనటువంటి పథకాలు, ఎవరు ఊహించిన పథకాలన్నీ కూడా మరి ఆ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టి రాజశేఖర రెడ్డి గారు ప్రజల హృదయాలను దోచుకున్నటువంటి వ్యక్తి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ లో అందరూ కూడా పార్టీలకు అతీతంగా రాజశేఖర రెడ్డి గారిని ఒక దేవుళ్ళ కొలుస్తున్నారు. ముఖ్యంగా ఆయన కోరిక ఒకటే, చాలా మీటింగుల్లో ఆయనతో పాటు నేను ఉన్నప్పుడు ఆయన ఒకటే చెప్పారు, ఏంటంటే రాహుల్ గాంధీని మనం ప్రధాని చేయాలి అని. మరి ఆయన కోరిక నెరవేర్చవలసిన బాధ్యత అందరి మీద ఉంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మరి రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి బయటకు వచ్చాడు, ఏదో కష్టపడి తిరుగుతున్నాడు అని రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పది సంవత్సరాలు రోడ్లు పట్టి తిరుగుతున్నాడు, రాజశేఖర రెడ్డి గారి లాగా ఈయనే చేస్తాడని చెప్పి అందరూ కూడా ఓట్లేసి ఆయన ముఖ్యమంత్రి చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అది నిలబెట్టుకోలేకపోయాడు. రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా చేశాడో అందులో వంద వంతు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేయలేకపోయాడు. చాలా మంది అలా జగన్మోహన్ రెడ్డి తోటి వెళ్ళడానికి మెయిన్ కారణం ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి అని, అలాగే రాజశేఖర రెడ్డి గారి యొక్క కోరికలు ఆలోచనలు ఈయన నెరవేరుతాడని చెప్పి ఆవేళ వైఎస్ఆర్ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. ఇవాళ జగన్మోహన్ రెడ్డికి కోరిక ఏంటంటే తండ్రి కోరికలు నెరవేర్చడం అనేది ఆయన కోరిక కాదు. ఆయన కోరిక ముఖ్యమంత్రి కావాలనేది ఆయన కోరిక. ముఖ్యమంత్రి కావాలని అనుకున్నాడు, ముఖ్యమంత్రి అయిపోయాడు. ఇంకా పార్టీ ఏమైపోయినా, క్యాడర్ ఏమైపోయినా, కార్యకర్తలు ఏమైపోయినా ఆయనకి అనవసరం. ఎవరైతే రాజశేఖర రెడ్డి గారి అభిమానులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేశారో ఇవాళ వాళ్ళందరినీ కూడా నేను ఈ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానం పలుకుతున్నా. మీరు రాజశేఖర రెడ్డి గారి కోరిక ఏదైతే రాహుల్ గాంధీని రాజశేఖర రెడ్డి గారు ప్రధానమంత్రి చేయాలనుకున్నాడో అది నెరవేర్చడం కోసం మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి రావాలని చెప్పి ఇవాళ వాళ్ళందరికీ కూడా ఆహ్వానం పలుకుతున్నా. మీరందరూ కూడా మరి ఏదైతే రాజశేఖర రెడ్డి గారి కోసం వాళ్ళ అబ్బాయి పార్టీలోకి వెళ్ళారో ఇవాళ రాజశేఖర రెడ్డి గారి కోరిక తీర్చడం కోసం, రాహుల్ ప్రధానం చేయడం కోసం మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి రమ్మని అందరికీ కూడా ఆహ్వానం తెలియజేస్తున్నారు.
రెడ్డి గారు ఒక్కొక్కళ్ళు రండి అమ్మా, ఒక్కొక్కళ్ళు రండి. ఓకే అమ్మా, వచ్చే కార్డు తీసుకోండి మీరు అంతే.
ఏండి మీరు అటు రాకండి గురుగారు. కొంచెం వెనక్కి రా, వెనక్కి రా. ఇలా ఇచ్చేయండి ఇచ్చేయండి. Okay okay. ఎలాగా ఎలాగా ఇలా ఎలా చూడండి, ఎలా చూడండి. రూపాయి ఇక్కడ ఉన్నాను.